ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. మేము హైడ్రా ఆహ్వానిస్తూనే ఇది హైడ్రా నిజంగా చెరువుల్లో అక్రమ నిర్మాణాలు చేసిన వాటిని తొలగించాల్సిందే. సేమ్ అదే సమయంలో మూసీ పరివాహక ప్రాంతంలో పేదల పునరావాసం కల్పించకుండా వాళ్ళ ఇళ్లను కూల్చివేయడం అనేది ఇది దుర్మార్గమైన విషయం. ఖచ్చితంగా పేదలకు పునరావాసం కల్పించి ఆ తర్వాతనే తొలగించాలి తప్ప పునరావాసం కల్పించకుండా పేదల ఇల్లు కూల్చడం అనేది దుర్మార్గమైన విషయం. ప్రభుత్వం దీన్ని పునరాలోచించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇటీవల హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని మేము సిపిఐ ప్రతినిధి వర్గంగా కలిసాం. కలిసి అనేక విషయాలు చెప్పడం జరిగింది. ఈరోజు నగర శివారు ప్రాంతాల్లో షామీర్పేట చెరువు ఉంటుంది, అక్కడ నల్సార్ యూనివర్సిటీ ఉంటుంది, అదేవిధంగా మిడ్ సిటీ హాస్పిటల్ కూడా ఉంటుంది. మొత్తం అది చెరువులో నిర్మాణం చేయడం జరిగింది. వాటి విషయంలో కూడా మీరు చర్యలు తీసుకోవాలా, వాటిని కూడా పరిశీలించాలి. అదేవిధంగా నగర శివారు ప్రాంతంలో అనేక చోట్ల చెరువులనే విల్లాలు నిర్మించారు. వాటిని గతంలో మేము ఫిర్యాదు చేయడం జరిగింది. రంగనాథ్ గారు వాటి జోలికి వెళ్ళటం లేదు. వాటి మీద మేము ఏదైతే ఫిర్యాదు చేసినామో వాటిని పరిశీలించి తక్షణమే చర్యలు తీసుకోవాలి. కానీ ఈరోజు పేదవాళ్ళ ఇళ్లను కూల్చడం చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొందరు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులకు కూడా నెట్టివేయబడతా ఉన్నారు. వీటిని ప్రభుత్వం పునరాలోచించి వాళ్లకు పేదలకు పునరావాసం కల్పించకుండా కూల్చేయొద్దని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.